అరే కాదురా, కొత్త తినేసుకుని ఎవరైనా గంతే చేస్తారు. ఏమైనా తెలుసారా నీకు ముచ్చట తెలుసారా? ఆ పోరాలు దుంకురి దునుకు కొట్టే ఇది దుంకింది, దుంకితే దుంకని ఆయన ఒకటి కానీ ఆ దరికి దుంకిందిరా, మొత్తం బుడుగు ఉంది అందులో, ఇంత మంట చేయింది. ఇక నేను అటు ఇటు లెంకాడి తిరిగి తిరిగి ఆ తిక్కొచ్చిరా సీరాయమానే అలాగే లేతలేదు గొంతున్నా అది రలీలలా నీళ్ళు మింగింది, అంత ఆగమైంది. ఆ పరుపుకేసినాం, అయితే ఇటు అన్నం కడుపుకి నీళ్ళు తీసినాం, ఇక ఇంటికి తీసుకొచ్చిన.
నేనైతే అవ చచ్చిపోతున్నాయి, ఇంకా మళ్ళీ ఇట పోదా ఇట.
ఇంకా పోద్దా? ఇక భయం లేదా దానికి? ఇప్పుడు ఏర్పడతలేదా? ముడిసిందా?
నేను ముడతా ఇక ముడదా కానీ మన కొంప మునుగుతున్నాయి కానీ సరది పొరానికి మా చెప్తా కానీ నువ్వు రంది పడకు.
నువ్వు ఓడు కాదు, పోరాలను గట్టి చెప్పి తినరు వాళ్ళు. కొంకుల పడి చంపితే మళ్ళా పోరాడు ఒకటి రెండు పోవాలి. ఆ చింతపది తిరుగు పొట్టు పొడి ఏం పోరాడు.
నేను చూసుకుంటే ఎందుకు బాగా తమ్మా బాధపడకావు.
సరే సరే అది పోరాడు పొట్టు పొడి చంపాలంటే.
అమ్మా.
అలా బుజ్జి ఏమనిపిస్తుంది?
చలి పెడుతుంది.
చలి పెడుతుందా? పోతావు నీకు చలి జ్వరం బాగా వచ్చినట్టు ఉంది. దా ఇంట్లో కొందా మరి.
ఛీ, నాకు జరం వచ్చిన ఏం చేస్తా అంటే ఇంట్లో పోదాం రమ్మంటాను. ఏం మనిషి నువ్వు?
అమ్మ నీకేం పుట్టిందే? ఎప్పుడెవరో కానీ బిత్తిరి మొక్కందానా చలి చలి పెడుతుంది ఇంట్లో రా అంటే ఏమో ఏమో అడగ అనుకుంటే మరి తింటావే?
ఆ ఉప్మా పోయిపో తింటా.
ఉప్మా అంతా అయితే ఇంకా బొందిపోయి ఎక్కడ తెస్తా బుక్కు.
అబ్బా నోరు రుచి వత్తలేదు.
అది రుచి వస్తుంది.
నాకేం వద్దు, ఉప్మా పోయిపో.
అర్థం కాదు కాదు.
ఇంకేం చేసి పెడతావు? నేను చచ్చినాడు చేసి పెడతావా? పానం మంచి లేక చస్తా అంటే.
ఎవడు అమ్మాడు బాయలకు స్విమ్మింగ్ పూల్ కొత్త, స్విమ్మింగ్ పూల్ కొత్త అంటే ఇదేనండి. స్విమ్మింగ్ పూలకు అయిందా? స్విమ్మింగ్ పూల్ అయిందా? మంచిగా చెప్పు తినవు నువ్వు.
ఇప్పుడు చల్లబడ్డది తిని కడుపు.
మళ్ళా ఒర్ర సపరేట్ చదిరా పాడు.
ఉప్మా అయితే పోయిపో, దండం పెడతా.
నేను పోయా ఉప్మా పోనడు ఉప్మా తిని.